ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఉద్యోగం చేసేటప్పుడు ఆఫీస్కి వెళ్ళినారు, వెళ్ళిన తర్వాత ఏదండి ప్యూన్ చేసేటువంటి జాబ్ చేస్తున్నారు, ఈ చెత్తబుట్ట తీసి అక్కడ పెట్టినారు, టీలు ఇచ్చినారు, ఇంకోటి చేసినారు, ఇంకోళ్ళు ఎవరికో హెల్ప్ చేశారు, ఇట్లా కర్టెన్లు తీసినారు, ఇంకోటి రకరకాల పనులు చేశారు, లేకపోతే కింద ఆఫీసర్ రాకపోతే వాళ్ళ పని మీరు చేసినారు, లేకపోతే ఇంకోటి చేసినారు, పెద్ద ఆఫీసర్ పని చేసి అన్నీ చేసి అసలు మీ పని ఏదో అది చేయలేదనుకోండి, ఏమవుతుంది? మీరు ఆ యొక్క ఆఫీసులో మీ బాధ్యత ఏంటంటే నీకు అప్పగించబడినటువంటి పని, వేరే వేరే పని అవతల చేయలేకపోతున్నారని నువ్వు చెయ్యొచ్చు, మంచిదే, కానీ దానికి ఎవరు నిన్ను లెక్క అడగరు. నీ పని ఏమిటి? కాలములను సమయములను తెలుసుకున్నట్టు నీ పని కాదు, కానీ నీ అసలు పని ఏంటో దానికి జవాబుదారి నువ్వు. నువ్వు సాక్షివై ఉండాలి. క్రైస్తవులైనటువంటి ప్రతి ఒక్కరూ యేసు క్రీస్తు వారికి సాక్షులు. అది వారి యొక్క ప్రైమరీ జాబ్. నేను క్రైస్తవురాలను, నేను క్రైస్తవుని అని యేసు క్రీస్తు వారు పరిశుద్ధాత్మ ద్వారా నీలో కార్యాన్ని జరిగించి మారు మనసు అనుభవాన్ని నీకు ఇస్తే గనక నువ్వు దేవుని కుటుంబంలో బిడ్డవైతే నీ అసలు సిసలు పని సాక్ష్యం ఇచ్చుట. నువ్వు సాక్ష్యం ఇవ్వకుండా ఇంకోటి ఏమి చెయ్యి, ఉపయోగం లేదు. కొన్నిసార్లు ఆ సత్యము ఎంతవరకు వెళ్తుందంటే అసలు నువ్వు క్రైస్తవుడువా కాదా అనే దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే ఒకవేళ నేను సాక్షిగా లేకపోతే దేవుడు నాలో ఏం చేయలేదని అర్థం. పరిశుద్ధాత్ముని యొక్క ఆ కార్యము, రక్షణ కార్యము, ఆయన నన్ను పాపములను ఒప్పింపజేయుటే కావచ్చు, లేకపోతే ఆ ఫలాన్ని నేను అనుభవించి ఫలించుటే కావచ్చు, ఇవన్నీ ఏమీ జరగకపోతే నేను క్రైస్తవుని ఎట్లా అవుతాను? ఇంకోటి ఇంకోటి చాలా చేయొచ్చు, దాన ధర్మాలు నేను చాలా చేయొచ్చు, క్రైస్తవ బ్రతుకుని ఇంకోలాగా ఇంకోలాగా బ్రతకొచ్చు, కానీ అసలు పరిశుద్ధాత్ముడు నాలో కార్యం చేసి ఆటోమేటిక్గా నేను సాక్షిగా ఉంటాను. నేను సాక్షిగా ఉన్నాను కాబట్టి ఓహో పరిశుద్ధాత్ముడు నాలో పనిచేస్తున్నాడు, నేను క్రైస్తవుని అనేటువంటి అవగాహన కూడా కొన్నిసార్లు రావచ్చు.